Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో శోధనలు అనేవి కలుగుతూనే ఉంటాయి. కొన్ని శోధనలు భక్తిలో నుండి దిగజారిపోవడానికి కలుగుతూ ఉంటాయి. మరికొన్ని విశ్వాస పరీక్షలో అభివృద్ధి చెందడానికి కలుగుతూ ఉంటాయి. ఇంకొన్ని దేవుని సహవాసం నుండి తొలగిపోవడం కలుగుతూ ఉంటాయి. ఇలా అనేకులకు అనేక రకాల శోధనలు వస్తూ ఉంటాయి. శోధనలు రావడం పాపమా అంటే కానే కాదు. శోధనలు రావడం పాపం కాదు. ఎంతటి భక్తులకైనా, ఎంతటి ప్రార్థనా పరులైనా, ఎంత ఆత్మీయంగా ఎదుగుతున్న వారైనా ఎవరికైనా శోధనలు వస్తాయి. యేసుక్రీస్తు ప్రభు వారికే శోధనలు వచ్చాయి. నలభై రోజుల ఉపవాసం ఉన్నప్పుడు అపవాది వచ్చి ఆయన్ను శోధిస్తాడు. మత్తయి సువార్తలో మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభు దేవుడు కదండి, ఆయనకి ఎన్ని శోధనలు వచ్చినా ఆయన తట్టుకుంటాడు అని మనం అనుకోవచ్చు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మహిమను వదిలి మానవ శరీరంతోనే ఆయన ఇక్కడ బ్రతికారు. మనలాగా ఆయన బాధను అనుభవించాడు. మనలాగే ఆకలిగొన్నారు, దప్పికొన్నారు. ఒక మనిషి ఈ ప్రకృతిలో ఏవేవి కలిగి ఉంటాడో అవన్నీ కూడా కలిగి ఉన్నారు. శోధనలు రావడం తప్పు కాదు, కానీ శోధనలో పడిపోవడం తప్పు. మనిషి జీవితంలో శోధనలు వస్తూనే ఉంటాయి. మనం ఎంత పవిత్రంగా జీవిస్తున్నప్పటికీ శోధనలు మనలను వెంటాడుతూనే ఉంటాయి. శోధనలు వెంటాడడం తప్పు కాదు, కానీ వెంటాడుతున్న ఆ శోధనలకు లొంగిపోవడం తప్పు. ఆదాము గారికి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు. అన్ని చెట్ల ఫలాలు తినొచ్చు, కానీ ఈ ఒక్క చెట్టు ఫలం మాత్రం తినకూడదు అని చెప్పారు. అయితే అపవాది హవ్వమ్మ దగ్గరకు వచ్చి శోధించాడు. ఇది నిజమా? ఈ చెట్టు ఫలం తినకూడదా అని ఒక ప్రశ్న వేసి శో శోధించాడు. ఇక ఆ అపవాది శోధనలో పడిపోయింది హవ్వమ్మ. చివరికి దేవుని సహవాసానికి దూరమయ్యారు, నెమ్మదిని కోల్పోయారు, సంతోషాన్ని కోల్పోయారు. అపవాది కేవలం శోధించడానికే వస్తాడు. వాడు లేనిపోని మాటలు చెప్తాడు. అయితే హవ్వ వాని మాటలకు లొంగిపోయి తినకుండా ఉండుంటే ఎంత బాగుండేది అని మనకు అనిపిస్తుంది. అపవాది కేవలం మనల్ని శోధిస్తూ ఉంటాడు. వాడు మన మీద పెత్తనం చేయడానికి వీల్లేదు. కేవలం శోధించడమే వాడి పని. ఇక మనమే వాడి శోధనలో పడిపోయి లొంగిపోయి నష్టపోతూ ఉంటాం. ఆ తర్వాత చిచి ఇలా చేసి ఉండకుండా ఉండుంటే బాగుండేది, అక్కడికి అసలు వెళ్లకుండా ఉండుంటే బాగుండేది, ఇలా మాట్లాడకుండా ఉండుంటే ఎంత బాగుండేది, ఇలా చేసి ఉండకపోతే ఎంత బాగుండేది, ఇవి చూడకుండా ఉంటే ఎంత బాగుండేదని అనుకుంటూ బాధపడుతూ ఉంటాం. మన జీవితంలో కొన్నిసార్లు అన్నీ చేశాక బాధపడతాం, అన్నీ జరిగిపోయాక కన్నీరు విడుస్తూ ఉంటాం.
యవనస్తుడైన యోసేపు జీవితంలో ఒక శోధన వచ్చింది. పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను వేసింది. అతనితో పాపం చేయడానికి ప్రయత్నించింది. కానీ యోసేపు ఆ శోధనలో పడిపోలేదు, పారిపోయాడు ఆ శోధన నుండి. మన జీవితంలో కూడా ఎన్నో వస్తూ ఉంటాయి. అయితే మనం జాగ్రత్తగా జీవించడం నేర్చుకుంటే మంచి జీవితాన్ని జీవించుటకు సహాయపడుతూ ఉంటుంది. ఎంతోమంది శోధనలో పడిపోయి నష్టపోయి జీవితంలో నెమ్మది కోల్పోయి సంతోషానికి దూరమయ్యి కుటుంబానికి దూరమయ్యి జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి మన శోధనలో పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడే చూస్తున్నాం కదా, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. శోధనలో పడకుండా ఉండాలంటే ప్రార్థనా జీవితం కావాలి, మెలకువ కావాలి. ఈ రెండు ప్రాముఖ్యమే. మెలకువ ఉంటే మనం ఏం చేస్తున్నామో మనకు అర్థమవుతుంది. మత్తులో ఉన్నవానికి వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు. అందుకే ప్రార్థనతో పాటు మెలకువ కూడా ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. నేను ఇలా ప్రవర్తిస్తే తర్వాత ఏం జరుగుతుంది, ఈ శోధనలో పడిపోతే ఇక దీని తర్వాత అంతం ఎలా ఉంటుంది అని మనం మెలకువ కలిగి ఆలోచన చేసి జ్ఞానము కలిగి బ్రతికితే మన జీవితం ధన్యమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో శోధించబడుతున్నారు? ఎలాంటి శోధనలు వెంటాడుతూ ఉన్నాయి? శోధనలో పడిపోతూ జీవితంలో కన్నీటిని అనుభవిస్తున్నారా? ఈ దినము నుండైనా మెలకువ కలిగి ఉందాం. శోధనలో ప్రవేశకు ప్రవేశించకుండా మమ్మల్ని తప్పించు తండ్రి అని ప్రార్థన చేస్తూ జాగ్రత్త పడదాం. ఆలోచన కలిగి జీవిద్దాం. ఇప్పటికే శోధనలో పడిపోయి ఉంటే దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు విడవండి. దేవుడు తప్పకుండా పైకి లేపి చక్కగా నిలవబెట్టి నూతన జీవితాన్ని అనుగ్రహిస్తారు. ఈ దినము నుండి మనల్ని వెంటాడుతున్న ప్రతి శోధనలు జయించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, శోధనలోకి ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని మనం మాట్లాడుతున్నారు. అవునయ్యా, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఏదో ఒక కష్టము, ఏదో ఒక శోధన, ఏదో ఒక ఇబ్బంది బాధ పెడుతూనే ఉంది. దేవా, ఒకసారి మేము ఆ శోధనలో పడిపోవడానికి మేమే మెలకువగా లేకుండా ప్రార్థనా జీవితంతో తప్పిపోయి మేము ఉన్నామేమో తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. మా ప్రార్థనా జీవితాన్ని సరిచేసి జ్ఞానముతో మా జీవితాన్ని కట్టుకోగలిగిన కృపను మాకు దయచేయండి. అయా, ఇదిగో తండ్రి, మెలకువ అంటే దేవ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి జాగ్రత్త కలిగి మా జీవితాన్ని మేము ముందు కొనసాగించుకునే కృప, విశ్వాసము, ప్రార్థనా జీవితము నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. తెలుసో తెలియకో తండ్రి, ఒకవేళ శోధనలో పడిపోయి ఉంటే దేవా, ఆ శోధన నుండి తప్పించి దేవా మీ మార్గంలో నిలబెట్టి సరిచేయమని వేడుకుంటున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా కూడా దేవా మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ కృప, మీ హస్తము మాకు తోడుగా ఉంచి నడిపించండి. మేము ఎక్కడున్నా మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరే జ్ఞాపకం చేసుకోండి. శోధనలు తీసివేయండి. ఒకవేళ పరీక్షలు కలుగుతూ ఉంటే వాటిని జయించగలిగినంత ఆత్మాభిషేకంతో మీరు నింపి ముందుకు నడిపించండి.
దేవా, అన్ని విషయాల్లో ఏది ఎందుకు జరుగుతుందో, దీనికి కారణమేంటో ప్రతీదీ కూడా తండ్రి గ్రహించగలిగిన జ్ఞానయుక్తమైన మనస్సును నాకు మాకు అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.